కరీంనగర్ జిల్లా మున్సిపల్ కౌన్సిల్ ఫోరం చైర్మన్, ఆరో వార్డ్ కౌన్సిలర్ వడ్లూరి గంగరాజు కుమారుడు రిత్విక్ రెడ్డి జన్మదినం సందర్భంగా అర్బన్ డెవలప్మెంట్ రెసిడెన్షియల్ పాఠశాలలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గంగరాజు మాట్లాడుతూ తమ పిల్లల బర్త్డేలను గత పదిహేను సంవత్సరాల నుండి అనాథ శరణాలలో జరుపుకోవడం సాంప్రదాయంగా వస్తుందని అన్నారు. అంతేకాకుండా పిల్లల జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం మొక్కలు నాటడం జరుగుతుందని తెలిపారు.
రిత్విక్ రెడ్డి జన్మదినం సందర్భంగా అర్బన్ డెవలప్మెంట్స్ పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా మిత్రుడు కింసారం తిరుపతి సలహా మేరకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. అయితే మేము కష్టకాలంలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు అన్నం విలువ, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు చెప్పిన మాటను అన్నం విలువ తెలిసింది కావటం, మా పిల్లల బర్త్డేలకు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ జరిగినప్పుడు అలాంటి సెలబ్రేషన్ చేసుకోకుండా అనాథ శరణాలయాల్లో అనాథ పిల్లల మధ్యన, అనాథ వృద్ధాశ్రమాల మధ్యన కార్యక్రమాలు చేసుకోవడం గత పదిహేను సంవత్సరాల నుండి ఆనవాయితీ వస్తుంది. అలాగే ఈ అన్నదాన కార్య కార్యక్రమాన్ని వారి శుభకార్యాలలో, వాళ్ళ ఇంట్లో జరిగే దైనందిక కార్యక్రమాలలో ఒక భాగం చేసుకోవాలని, సంవత్సరానికి ఒక రోజు ఒక భాగం చేసుకోవాలని, ఒక రోజు కేటాయించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాకు ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నా మిత్రుడు కింసారం తిరుపతికి ఈ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్కూల్ పేరు చెప్పలే.
అండ్ ఈ కార్యక్రమాన్ని మంచి ఇంత మంచిగా అరేంజ్ చేసినటువంటి ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Vadluri Gangaraju, జిల్లా municipal council forum chairman.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.